హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలా కొన్ని బొరుగులు తీసుకోవాలి. మీకు ఎంత అవసరమో అన్ని బొరుగులు ఒకసారి శుభ్రంగా నీళ్లు పోసి వాటిలో ఉండే దుమ్ము అలా ఏమైనా ఉంటే పోయేదాకా ఒకసారి కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టుకోవాలి మనం ఒక ఐదు నిమిషాలు. బొరుగులు నానే లోపల ఒక మిక్సీ తీసుకొని అందులో ఒక పదిహేను పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఆన్ చేసుకొని స్టవ్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి కాసేపు వేగనివ్వాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. తర్వాత ఉల్లిగడ్డలు కొద్దిగా మెత్తబడిన తర్వాత ఒక స్పూను పసుపు తీసుకొని వేసుకోవాలి. పసుపు ఉల్లిగడ్డలకి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత రెండు టమాటాలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిగడ్డల్లో వేసి టమాటా లైట్గా మెత్తబడేదాకా ఆయిల్లో మగ్గనివ్వాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ను అందులో వేసి అది కూడా లైట్గా ఉడికించుకోవాలి. ఇక్కడ కారం ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఒక రెండు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. పచ్చికారం వద్దనుకుంటే వట్టి కారం వేసుకోండి. తర్వాత ఒక కప్పు పప్పులు తీసుకొని మిక్సీ పట్టి పొడి చేసుకున్నది ఇది. ఆ పొడిని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసి కలుపుకోవాలి. తర్వాత మనం నీళ్ళలో నానబెట్టుకున్న బొరుగుల్ని ఇలా నీళ్ళు మొత్తం పిండేసి బొరుగులు సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి సపరేట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ స్టవ్ పైన ఇది రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. మనం నీళ్లు పిండేసిన ఈ బురుగుల్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసి బురుగులకు మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఎంతో సింపుల్గా అయిపోయే ఈ ఉగ్గాని బజ్జీ ఎంతో టేస్టీగా ఉంటుంది. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోండి ఉప్పు. చివరిగా కొద్దిగా పప్పుల పొడి వేసి ఒకసారి కలిపేసుకోండి. అంతే, మనకు ఉగ్గాని రెడీ అయిపోయింది. మనం బజ్జీ వీడియో ఇక్కడ పెట్టట్లేదు. ఇలా ఒక ప్లేట్లో ఉగ్గాని తీసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న బజ్జీలను పెట్టి సర్వ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఉగ్గాని బజ్జీ మనకు రెడీ అయిపోయింది.
ఈ ఉగ్గాని బజ్జీని విలేజ్ స్టైల్లో చేసి చూపించాము. మేము ఊరు వెళ్ళినప్పుడు అక్కడ పల్లెటూరులో ఏ విధంగా చేస్తారో ఆ పద్ధతిలో చేసి చూపించాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.